ందరికి నమస్కారం ఇరవైడో తారీఖు సూర్యాపేట జిల్లా ముఖ్య కార్యకర్తల బీఆర్ఎస్ పార్టీ సమావేశానికి ముఖ్య అతిథిగా కేటీఆర్ గారు గౌరవ అతిథిగా జగదీష్ రెడ్డి గారు విచ్చేసినటువంటి సందర్భంగా అందరం పెద్ద ఎత్తున పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుంటూ ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున వరంగల్ భారీ బహిరంగ సభను కూడా ముందుకు తీసుకుపోవాలి ప్రభుత్వం చాతగాని పనితనాన్ని చేయలేని పనితనాన్ని ఎండగడుతూ ప్రజల పక్షాన కొట్లాడినటువంటి ప్రధాన ప్రతిపక్షంగా మన పాత్ర పోషించడం కోసం ముందుకు సాగాలని చెప్పేసి అనుకున్నాం ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకున్నాం కోరుకుంటూ అసలు ఇన్నియా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ఏంది ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మాట్లాడుతున్నటువంటి పదజాలం ఏంది అలాంటి పదజాలాన్ని కూడా సపోర్ట్ చేస్తూ కుహనా మేధావులు అంటూ మాట్లాడుతున్నటువంటి ఒక సిగ్గుమాలన దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు ఉన్నారంటే కూడా నిజంగా ఒక దిగజారుడు రాజకీయాలు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ఎందుకు ఈ అనాల్సి వస్తుందంటే స్పీకర్ గారిని ఉద్దేశించి జగదీష్ రెడ్డి గారు ఏదో మాట్లాడిండు మాట్లాడినాడు అని ప్లే చేస్తే ఎన్నిసార్లు ప్లే చేసి చూసినా స్పీకర్ గారు ఉద్దేశించి ఒక్కటి అంటే ఒక్కటి కూడా అలా పరుష పదజాలం కానీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కానీ లేదు అయినా దాన్ని ఏదో సాగుగా చూపించి దళిత స్పీకర్ అంటారా దళిత స్పీకర్ని అంటారా అరే ఆయన స్పీకర్ అంటాడు స్పీకర్ అంతే దానికి దళితుడు రెడ్డి వెల్మా కాపుకి అని ఉండవు స్పీకర్ అంటూనే పదే పదే దళితుడు దళితుడు అని మీరు చెప్పి మీరే స్పీకర్ అవమాన పరుస్తున్నారు దళితులు అవమాన పరుస్తున్నారు ఒక పదవి వచ్చిన తర్వాత కూడా ఆయన దళితులునే గుర్తిస్తున్నారు తప్ప స్పీకర్ గుర్తిస్తలేరు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫస్ట్ మీ యొక్క మాటలను మార్చుకోండి జగదీష్ రెడ్డి గారు ఒక్కటి కూడా తప్పు మాట మాట్లాడలేదు అయినా ఎందుకు జగదీష్ రెడ్డి గారు బయటకు లాస్ట్ టైం చూసినాం మనం అసెంబ్లీ సాక్షిగా కొడుకులు మొత్తం బట్టలు తీసి నగ్నంగా నిలబెట్టి మీ చరిత్ర ప్రజలకు చూపించారు కాబట్టి మీకు ఉత్సాహపడుతుంది జగదీష్ రెడ్డి అసెంబ్లీలో ఉంటే మీకు ఉత్సాహపడుతుంది కోర్టులకు కాబట్టి ఏదన్నా ఒక మొక్కతో జగదీషని బయటకు పంపాలి కాబట్టి లేనటువంటి దాన్ని సాగుగా చూపించి మేము బహిష్కరిస్తామని చెప్పేసి అప్రజాస్వామికంగా ఒక చీకటి రోజు తలపించే విధంగా అసెంబ్లీ అనిపిస్తుంది ఏమైనా జగదీష్ రెడ్డి గారిని బయటకు పంపుతాం అదే అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి ఎవరో ఉన్నటువంటి వాడు మాట్లాడుతున్న మాట మహిళా జర్నలిస్ట్ అయినా సరే ఏ జర్నలిస్ట్ అయినా సరే యూట్యూబ్ వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కొడుకు ఒక్కొక్కరిని తోలు తీస్తా బట్టలు తీసుకొడతా అని మాట్లాడుతాడు వాడు ముఖ్యమంత్రి వానికి మానసిక రుగ్మత వచ్చినట్టుంది మెడల్ అయిపోయినాడు రేవంత్ రెడ్డి అంటాడు ఏ మాటలు మాట్లాడితే అసెంబ్లీ సాక్షి గా మాట్లాడేది ఒక మేధావులు ఖండించాడు ఒక జర్నలిస్ట్ ఖండించాడు ఒక జర్నలిస్ట్ ఎడిటర్లు ఖండించాడు ఏం పదజాలిందని చెప్పి దాని హెడ్డింగ్ లెటర్ రాశారు మళ్ళా ముఖ్యమంత్రి అంటాడు అసెంబ్లీలో మాట్లాడితే స్పీకర్ అంటే ఆయన వాటిని తీసేయాలి రికార్ తొలగించాలి మంచిగా నవ్వుకుట కూస్తున్నాడు స్పీకర్ అంటే ఆయన ఎంజాయ్ చేస్తున్నాడు బట్టలో తీసుకుంటున్నాను ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షి మాట్లాడే దృష్టి గిన్నెల చరిత్ర అటువంటి భాష ఆడైనా మొగాయన అని చెప్పి మాట్లాడుతున్నాడు అంటే ఏందైనా మాట్లాడదాసుకున్నది నా కుటుంబం జోలికి వస్తూకోను మరి ఇంతకు నువ్వు మాట్లాడినప్పుడు అంతమంది లేదు కుటుంబాలు కాదా బిడ్డల గురించి భార్యల గురించి కొడుకుల గురించి చిట్టినాడని పేరు పెట్టి వాడు పందులు ఎక్కుండు వీడు గుర్రాలు ఎక్కుండు అని చెప్పి ఇష్టమోసేట మాట్లాడినప్పుడు ఇక నీ పెళ్ళం పిల్లలు అనేసరికి నీకు బాధ అవుతున్నదా మరి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంది ఇంకోటి ఆయనకు సంబంధించిన కుటుంబం గురించి ఏ ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడాలి ఆయన భార్య గురించి ఆయన కూతురు గురించి ఎవరైతే ఆయన పుణ్యాన ఇబ్బంది పడ్డారు అది పుణ్యమో మూసి ప్రక్షాళ పుణ్యమో రకరకాల పేరతను ఎవరైతే ఇబ్బంది పెట్టావో నువ్వు ప్రజలు మాట్లాడినటువంటి భాష వాళ్ళకి సంబంధం లేదు అది మంచిదని మేము హర్షిస్తలేము అది మంచిదని కూడా మేము కోరుకుంటలేము కానీ ఎంత బాధ అయితే తీవ్రంగా మాట్లాడేటువంటి దయచేసి అర్థం చేసుకొని దాన్ని మార్చుకొని ప్రజలకు లబ్ధి చేకూర్చడం కోసం ఏం చేస్తావు చేయి ఎందుకే ఇట్లాంటి భాష మాట్లాడుతున్నాడు బడ్జెట్లో పెడతాందుకు పైసలు లేవు చెప్పిన హామీలు నెరవేరుస్తున్నందుకు చేత కాదు ఒకటి దారికి జీతాలే వేయలేము ఇక డిఎల్ఎస్ ఎంగ తర్వాత చూద్దామని చెప్పి మాట్లాడుతున్నాడు వాటి నుంచి పక్కదారి పట్టించాలంటే కేసీఆర్ గారిని ఏదో ఒక మాట అనాలి ఆ పంచాయతీలో బయటపడాలి కేటీఆర్ ఒక మాట అనాలి ఆ పంచాయతీలో బయటపడాలి జగదీష్ రెడ్డిని బయటికి పంపాలి ఆ పంచాయతీలో బయటపడాలి అంటే చాతగా అనటువంటి వాడు చేసేటువంటి రాజకీయం ఇది ఎదుర్కొనే సత్తా లేదు సమర్థత లేదు కనీసం సంకల్పం లేదు దాని నుంచి బయటపడతందుకు ఈ కుట్రలు మాట్లాడుతున్నాడు ముందు రోజు మాట్లాడితే ఇక చూసుకుంటారు స్టేచర్ అంట చర్చర మీదకి వేయండు మార్చుడికి వేయండు ఎవరన్నా ఇంత పని పోండు దొరికినాడు ఎవడన్నా సాగు కోరుకుంటారు ఎవడన్నా ఎవడన్నా కింద ప్రజలందరూ కోరుకుంటారు కాంగ్రెస్ పార్టీని పెట్టాలి కాంగ్రెస్ పార్టీని చంపాలి అని చెప్పి ఏం దా ఇట్లా వ్యక్తిగతంగా మారతావానే కేసీఆర్ కట్టంటానే అంటారా తెల్లారు ఏమంటే మాట మార్చి నేను పార్టీ నన్నా మనిషి లేదు ఇరవై నాలుగు గంటలలో ఇరవై నాలుగు అబద్ధాలు మాత్రం ఇంత లత్పోర్లగా అయితే ఏడజుల్లే తెలంగాణ జాతి జాతిపితను పట్టుకొని ఎస్ కేసీఆర్ తెలంగాణ జాతిపిత పిత గుర్తు చెప్తున్నాం తెలంగాణ కోసం పార్టీ పెట్టి తిరుగురామంగా శ్రమించి ఢిల్లీలో ప్రతి ఒక్క గల్లీ తిరిగి ప్రతి ఒక్క పార్టీ పోయి కాలు మొక్కి ఏళ్ళు మొక్కి అందరిని ఒప్పించి తెలంగాణ ప్రజలను ఏకం చేసి తెలంగాణ సాధించి వంద శాతం జాతిపితే నువ్వు తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు సంకరాకుండా సంకర చేరి తుపాకీ పట్టుకొని తెలంగాణ ఉద్యమం తిరిగినటువంటి లంగవ దొంగను ఇదే తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రభుత్వాన్ని కూలుస్తాందుకు ఆ స్టీఫెన్ నటం కాడిపోయి యాభై లక్షల రూపాయల మూటను అపయప్పి ఓటుకు నోటు దొరికిన రోజు కేసీఆర్ గురించి మాట్లాడేది ఆయన జాతిపిత అంట అని చెప్పేసి ఎగిలనవుతుంది ఏ వంద శాతం కేసీఆర్ జాతిపితనే ఈ తెలంగాణ జాతి కోసం పనిచేస్తున్నాడు నువ్వు తెలంగాణ జాతి ద్రోహి నువ్వు నోరు ధరిస్తే భూతులు తప్ప ఒక్కటి పనికొచ్చే మాట మాట్లాడు అది ప్రభుత్వ కార్యక్రమం అయినా కేసీఆర్ టుడే ప్రజల కార్యక్రమం అయినా కేసీఆర్ దిట్టుడే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం అయినా కేసీఆర్ దిట్టుడే లేస్తే కేసీఆర్ చెప్పాను తప్ప వానికి బతికే లేదు కేసీఆర్ దిట్టుకుంటే వాడిని బతుకుని గడుపుతున్నాడు ఇంకో జీవితమే లేదు రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో క్షేత్రంలో రేపు వచ్చిన తర్వాత నువ్వు మాట్లాడే చాలా పెద్ద పెద్ద మాటలు ప్రజాక్షేత్రంలో ఓటు రాజకీయాల ద్వారా రేపు నిన్ను బట్టలు చూసి నీకే గుణపాఠం చెప్తారు ప్రజలు దయచేసి తస్మాత్ జాగ్రత్త నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు లేకపోతే నాకు చూరేస్తా కోరక అని చెప్పి ప్రచరిస్తా ఉన్నాం నోటికి ఏదో మాట్లాడితే కరెక్ట్ కాదు ఏ తుంభై తొమ్మిది నియోజకవర్గాలు వేల ఎకరాలు ఎండిపోతున్నాయి ఇప్పుడు కాలేశ్వరం నుంచి నీళ్ళు ఇస్తే ఒకటి స్విచ్ చేస్తే కన్నెపల్లి పంపహౌస్ రెడీగా ఉన్నది ఇట్లా స్విచ్ చేస్తే వాళ్ళు కన్నెపల్లి పంపౌస్ నుంచి రెడీగా వచ్చి పై నుంచి అన్నారం సుందిల్లా ఎల్లంపల్లి నుంచి వచ్చిన తర్వాత ఎల్లంపల్లి నుంచి వచ్చేటువంటి లక్ష్మీ లక్ష్మి పంపౌస్ గాయత్రి పంపౌస్ దాటుకుని మిడ్బా నుంచి నీళ్ళు వస్తాయి అని ఇస్తలేవు ఉత్తమ్ కుమారుడు చాలా పెద్ద తిలికెళ్ళని మాట్లాడుతున్నాడు ఎల్లంపల్లికి వెళ్ళి మేము కాళేశ్వరం నుంచి కాదని ఆయన ఎల్లంపల్లికి వెళ్లి మిడిమానియర్ కు కనెక్షన్ అనేది కాళేశ్వరం ప్రాజెక్టు లో భాగంగా వచ్చింది ఎల్లంపల్లి నుంచి మిడిమానర్ కనెక్షన్ లేదు అంతకు ముందుకు ఎల్లంపల్లి నుంచి తీసుకొచ్చిన వెంటనే కాళేశ్వర నుంచి వచ్చిన అర్థం అని కనీసం అవగాహన లేక నువ్వు ఇరిగేషన్ మంత్రి కనీసం అవగాహన లేకుండా ఒకనాటి రివ్యూ పెట్టావు తెలియకపోతే తెలుసుకో మాట్లాడుతూ ఇంకా అభినందన సభ పెట్టి నేను ఈ నియోజకవర్గం బిడ్డగా నేను తీసుకొచ్చి సస్యశ్యామలం చేస్తా ఇప్పుడు పొలాలెండి పోతాను ఆయన కన్నెపల్లి పంప్ లో రెడీ కొనే వాటర్ లిఫ్టీ అయిపోతుంది అయిపోతుంది అని చెప్పి మొత్తుకుంటుంటే చేత కాదు కానీ ఈయన మళ్ళీ మిమ్మల్ని కొత్తగా చేసేట దేవాలయం నుంచి తీసుకొస్తున్నాడు ప్రజలేమంటారు అది దేవాదులనా కాళేశ్వరరాలు విశాలిస్తా ఏదో ఒకటి ఉత్తమ్ కుమార్ రెడ్డి నీకు దండం పెడతాం వెయ్యో నీళ్ళు అయినా నీళ్ళు ఇస్తాలని అని చెప్పి వాళ్ళు మొత్తుకుంటాం మాకు పంటలు పండాలి ఏ నీళ్ళు అయితే మాకేంది కేసీఆర్ ఇచ్చింది కాళేశ్వరం అన్నాడు నువ్వు ఇంకోటిస్తే ఇంకోటే వెయ్యి ఇవి చేతగాక వీటిని ఎదుర్కొనే సామర్థ్యం లేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి పరిస్థితి బడ్జెట్ లో కూడా ఏం పెట్టాడు నేను చెప్పినటువంటి ఆరు గారి అంటే ఏమి చేయలేడు అవి పెట్టలేడు సాధ్యం కూడా కాదు దాని నుంచి తప్పించుకోవడం కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఉస్మాన్ యూనివర్సిటీ మీది కదా ఎన్నో ఉద్యమాలకు ఇయ్యాలి ఈయన కాదు ఈయన తాతలు మునగాళ్ళు దేశముక్తం దేశాలను జాగిదారం అనుకున్న కోరికలనే ఉరికించుకునేటువంటి చరిత్ర ఉస్మాన్ యూనివర్సిటీ చాలా మంది చూశారు ఈయన కూడా అరవై ఉద్యమాలు చేసి చాలా మామీద అయినటువంటి పరిస్థితి ఉంది అప్పుడు మా ప్రభుత్వం నడుస్తున్నప్పుడు ఇక ఉస్మాన్ యూనివర్సిటీలో ఎలాంటి ధర్నాలు చేయొద్దు రాష్ట్ర రూపాలు ఆర్డర్ ఆడది ఉద్యమాలకు పురిటి కట్టి అది కొడతాను కొడుకు ఉస్మాన్ యూనివర్సిటీ బడేసి ఓడి కొడుతారు చూద్దాం ఇక ఉస్మాన్ యూనివర్సిటీ ఉద్యమాలు చేయాలని వద్దా నువ్వు డిసైడ్ చేస్తావు విభాంతంగా ప్రజాపాలన చెప్పి ఇంత భయం ఎందుకైతే మరి నీకు ప్రజాపాలనే కదా నీకు ఎందుకంటే ఇంత భయం దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం వెంటనే వాటిని వెనక్కి తీసుకోవాలి ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసే ప్రతి ఒక్క భారతీయునికి ఉంటది అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క తెలంగాణ పౌరునికి ఉంటుంది ఆ ఉస్మాన్ యూనివర్సిటీ అనేది కూడా వేదిక దాన్ని కూడా వెంటనే వెనక్కి తీసుకోవాలి ఉద్యమాల ద్వారా అణచివేస్తాము ఎవరిని మాట్లాడనీయము ఎవరైనా మాట్లాడితే జర్నలిస్టు జైలు వేస్తాము ఎవరైనా నాయకుడు మాడితే అక్రమ కేసులు పెడతాము ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థులు మాడితే వాళ్ళ మీద కేసులు పెడతామంటే భయపడతానికి ఎవరు సిద్ధంగా లేదు ఇక్కడ ఇలాంటి వాళ్ళని తాతలో చాలా మందిని నేను చూసి అలసిపోయాల్సిపోయి వచ్చింది సమాజం మీగో తొందరలే గుణపాఠం చెప్తారు ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలా దయచేసి ఎన్నికల ముందు ఎలాంటి మాటలు మాట్లాడారు ఇప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నటువంటి కార్యక్రమంలో కూడా మనందరం కలిసి రావాలి రేపు ఇరవై తారీఖు ముఖ్య కార్యకర్తల సమావేశం కానివ్వండి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు జరిగేటువంటి భారీ బహిరంగ సభ కానివ్వండి అందరం కలిసికట్టుగా నిలబడాలి కేసీఆర్ గారి నాయకత్వంలో మన తెలంగాణ జాతిపితను కాపాడుకోవాలి మన నాయకత్వాన్ని కాపాడుకోవాలి మన అతిత్వాన్ని కాపాడుకోవాలి ఎవరైతే చంద్రబాబుకు చెంచలేక వ్యవహరిస్తారో అలాంటి ముఖ్యమంత్రికి గుణపరం చెప్పాలని చెప్పి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా జై తెలంగాణ జై కే